హలో అందరికీ, మా ఆఫీస్లో నాకు రివార్డ్ పాయింట్స్ వచ్చాయి ఒక 4000 వరకు. సో నేను ఇలా అన్నీ నా కోసం షాపింగ్ చేసేసాను. యాక్చువల్లీ షాన్వి పుట్టాక ఏమన్నా కొనుక్కుందాం అన్నప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే, ఆ మనీ ఉంటే షాన్వికి ఇంకేమైనా కొనొచ్చు కదా అన్న మైండ్ సెట్కి అయితే వెళ్ళిపోయింది. సో ఈ పాయింట్స్ నా కోసమే ఖర్చు పెట్టుకోవాలని అయితే డిసైడ్ అయ్యి అన్నీ కొనుక్కున్నాను. షాన్వికి క్యూట్ డ్రెస్ ఒకటి తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే 330 రూపీస్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి ఏమైనా నచ్చి మీకు కూడా కావాలి అంటే కమెంట్ చేయండి, నేను లింక్స్ షేర్ చేస్తాను. నెక్స్ట్ నాకు ఈ షర్ట్ తీసుకున్నాను, ఓవర్ సైజ్ షర్ట్ అనమాట. అండ్ మనల్ని చాలా ట్రాల్ చేస్తారు కదండి ఇంట్లో నైటీస్ వేసుకుంటే, అందుకు నైటీస్కి నేను ఆల్టర్నేట్గా ఇలా frocks and night dresses replace చేసుకుంటున్నాను. ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంది కదా క్యూట్గా, జస్ట్ 320 రూపీస్ అంతే. ఇది ఇంకో ఫ్రాక్ అనమాట, ఇది 220 రూపీస్. ఇంకా నైటీస్ అన్నీ తీసేస్తాను అనమాట. చాలా బాధగా ఉంది because మనకి నైటీస్లో ఉన్నంత కంఫర్ట్ ఏ డ్రెస్లో ఉండదు కదా. నేను ఇవన్నీ ట్రయల్స్ వేసాను, అది వీడియో లాస్ట్లో పెట్టాను చూడండి. ఇన్ని కొన్నా కదా, ఇదిగోండి ఇది ఒక డిసప్పాయింట్మెంట్ అనమాట. నాకు అస్సలు నచ్చలేదు ఆ ప్యాంట్ ఫిట్టింగ్ అది. ఇంకొకటి నేను నైట్ డ్రెస్సెస్ చూసాను, అన్నీ 700 800 అలా ఉన్నాయన్నమాట. సో నేను ఏం చేశానంటే కాట్ సెట్స్ ఉంటాయి కదా కాటన్వి, అవి బుక్ చేసుకున్నాను అనమాట. అవి జస్ట్ 400 అలా పడ్డాయి. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇంచుమించు రెండు సేమే ఉంటాయి కదా night dresses and co-ord sets కూడా అన్నట్టు తీసుకున్నాను. చూడండి చాలా బాగుంది కదా, ప్లెజెంట్గా ఉంది. జస్ట్ నాకు 400 పడింది అంతే. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నా కోసం ఇన్ని షాపింగ్ చేసుకున్నా కదా, ఇవన్నీ చూస్తే ఆనందమే వేరనమాట. యాక్చువల్లీ నాకు ప్రెగ్నెన్సీలో వచ్చిన బెల్లి కొంచెం అలాగే ఉందన్నమాట. సో ఇప్పుడున్న న్యూట్రియన్స్ ఏమైనా ట్రై చేయాలంటే భయం వేసేస్తుంది. కాకపోతే ధైర్యం చేసి ఇదైతే బుక్ చేశాను. రిజల్ట్స్ చూడండి లాస్ట్లో ఎలా ఉందో. ఇన్ని డేస్ నేను అసలు డైట్ ఎక్సర్సైజెస్ ఏమీ స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేశాను. చెప్పులు చూడండి, ఇవి కూడా నేను ఎలా అంటే నా దగ్గర లేని కలర్స్ ప్రిఫర్ చేశాను, కొంచెం అన్ని డ్రెస్సెస్ మీద వేసుకునేటట్టు, వెస్ట్రన్ అండ్ ట్రెడిషనల్ వేర్. ఇవి లెదర్ ఫినిషింగ్ రావడం వల్ల జీన్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. వైట్ చెప్పులేమో 246, నెక్స్ట్ ఈ లెదర్వేమో కూడా 240 రూపీస్ అనమాట. ఇవి ఎల్లో కలర్వి, golden colour dresses, yellow colour dresses మీదకి వేసుకోవచ్చు అన్నట్టు ఒకటి ఎల్లో కలర్ తీసుకున్నాను అండ్ బ్లూ కలర్, రెండు 220 220 అయ్యాయి అనమాట. యాక్చువల్లీ నేను అన్ని పార్సల్స్ వీడియోలోనే ఓపెన్ చేద్దాం అనుకున్నా, కానీ నాకు అస్సలు ఆగదు. ఏమైనా పార్సల్స్ వస్తే ఎమ్మటే ఓపెన్ చేసేయాలి. చాలా కష్టపడి ఒక 2 పార్సల్స్ ఓపెన్ చేయకుండా ఉన్నా. అన్ని కొనేసాను కదా, ఎప్పుడెప్పుడు వేసుకోవాలా అనిపిస్తుంది. అసలు ఈవెంట్స్ లేకపోయినా, ఏం అకేషన్స్ లేకపోయినా నేను క్రియేట్ చేసుకుని మరి కొత్త డ్రెస్సులు వేసేసుకుంటాను.
అండ్ నేను ఇంకొకటి డిసైడ్ అయ్యాను ఈ మంత్ నుంచి. యాక్చువల్లీ చాలా కష్టపడి సంపాదిస్తున్నాం కదా, మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఏదో ఫ్యూచర్ గురించి సేవింగ్స్ ఇవి అని ఆలోచించుకుంటూ డబ్బులు దాసేయకుండా మనకు మనం కూడా కొంచెం హ్యాపీగా ఉండడానికి ఖర్చు పెట్టుకోవాలని అయితే అర్థమైంది. ఎందుకంటే రీసెంట్గా చూస్తున్నాం కదా డేస్ ఎలా ఉన్నాయో, ఇప్పుడు ఎలా ఉంటున్నాం కూడా తెలియట్లేదు. అండ్ నేను చెప్పాను కదా ఈ డ్రెస్ చూడండి చాలా బాగుంది కదా. ఇంకా మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.